కీర్తి సురేష్ ఏం చేసినా ఒక సెన్సేషన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే తను చాలా పద్ధతిగా ఉండే హీరోయిన్ అని మీ అందరికీ తెలుసు. స్టార్ హీరోయిన్ కీర్తి సురేష్ రీసెంట్గా తన చిన్ననాటి స్నేహితుడైన ఆంటోనీ తాటిల్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. 15 ఏళ్లుగా రిలేషన్లో ఉన్న ఈ జంట గోవాలో గ్రాండ్గా తెలుగు సాంప్రదాయాల మధ్యలో మ్యారేజ్ చేసుకున్నారు. అనంతరం క్రిస్టియన్ పద్ధతిలో కూడా పెళ్లి చేసుకున్నారు. ఈ క్రమంలో కీర్తి సురేష్ ఒక వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వివరాల్లోకి వెళ్తే, సాధారణంగా హీరోయిన్స్ చాలామంది తమకి మ్యారేజ్ అయినా కూడా మెడలో ఒక్కరోజు కూడా తాళి ఉంచుకోరు. ఫ్యాషన్ అంటూ వాటిని తీసి బీరువాలో పెట్టేస్తారు. అలా చేస్తూ ఉండే హీరోయిన్స్లోకి కీర్తి సురేష్ డిఫరెంట్గా కనిపిస్తోంది. ముఖ్యంగా బాలీవుడ్ హీరోయిన్స్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కీర్తి సురేష్ రీసెంట్గా బాలీవుడ్ మూవీస్ కూడా చేస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ హీరోయిన్ మెడలో కూడా తాళి కనిపించదు. అయితే బాలీవుడ్లో ఏ హీరోయిన్ మెడలోనూ తాళి కనిపించదు. అయితే తాజాగా కీర్తి సురేష్ పెళ్లి తర్వాత ముంబైలో జరిగిన ఓ పార్టీకి వెళ్ళింది. అక్కడ మోడ్రన్ డ్రెస్లో కనిపించడమే కాకుండా మెడలో తాళిబొట్టుతో వెళ్ళింది. దీంతో మహానటి మోడ్రన్ డ్రెస్లో మంగళసూత్రంతో కనపడిన వీడియోను బాలీవుడ్ మీడియా తెగ వైరల్ చేస్తుంది. ఇక దీన్ని చూసిన నెటిజన్లు మిగతా హీరోయిన్స్ కూడా దీన్ని చూసి నేర్చుకోవాలంటూ కీర్తిని పొగడ్తలతో ముంచెత్తున్నారు. ఓకే, తను బాలీవుడ్ హీరోయిన్స్లో తను కూడా వెళ్ళింది కాబట్టి తను కూడా తాళిబొట్టును తీకోకుండా చాలా పద్ధతిగా వెళ్ళడంతో అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.